హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం మ్యాంగో ఆవకాయ పచ్చడి పట్టుకుందామండి. చూసారా, కొంచెం అది పండుగ ఉంది, కానీ కోస్తే కట్టిక పులుపు అండి. అది కట్టిక పులుపు అయితే ఉంటుంది. మీరైతే ఆ కాయలతో కూడా చట్నీ అయితే పట్టుకోవచ్చు. చూడండి, నేను కొంచెం అక్కడక్కడ పండుతాయి, కానీ కొన్ని అయితే పచ్చియే. దాన్ని ఏ విధంగా నేను పట్టాను అనేది మీరు ఒకసారి చూడండి. ఇదిగోండి, అంటే పై తొక్క అలా ఉంటుంది, కానీ లోపలైతే మాత్రం గడ్డు పులుపు అండి. అవి కాయలు బాగా పుల్లగా ఉంటాయి అన్నమాట. అటువంటి కాయలతో సూపర్ టేస్ట్గా ఉండే పచ్చడిని అయితే పడుతున్నాను చూడండి. ఇదండి ఆవపిండి. మీకు ఒకటి కొలత అండి, 4 గ్లాసుల అంటే ఒక కొలత, చెంబులు కానీ కొలతలు కానీ ఏదైనా సరే 4 తీసుకుంటే మీరు దానికి ఒక ఉప్పు, అదే మెజర్మెంట్తో ఒకటి ఉప్పు, ఒకటి ఆవపిండి, సారీ మెంతిపిండి కదండి, ఆవపిండి, కారం ఒకటి, అట్లా అనమాట. అలా 4కి ఒకటి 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 వేసుకుంటూ వెళ్ళాలి. మెంతిపిండి అయితే సగం గిద్ద అంటారు కదా, చిన్న గ్లాస్ వేసుకోండి, చిన్న గ్లాస్ వేసుకోండి. ఇప్పుడు చూడండి మెజర్మెంట్ మీకు నేను చూపిస్తున్నాను. ఇది దీన్ని సోలా అంటారండి, కాకపోతే నేనైతే అర్ధసేరు అంటాను, అంటే అర కేజీ. సోలా సోలా అంటారండి, నాకైతే ఆ భాష రాదు. ఇదిగోండి సోలా అంటారు, కాకపోతే నేను అర కేజీ అని చెప్తున్నాను మీకు. సరే, ఏది ఏమైనా సరే మీకు మెజర్మెంట్ దేంతో వేసుకుంటారు అనేది మీ ఇష్టం. చిన్న గ్లాస్ తీసుకుంటారా, పెద్ద గ్లాస్ తీసుకుంటారా, పెద్ద డేక్షా తీసుకుంటారా అనేది మీ ఇష్టం. ఒక 4 వేసుకోండి. 4 వేసుకుంటే దానికి చూడండి, ఇదే మెజర్మెంట్ మీకు నేను చూపిస్తున్నాను, ఇదే చూడండి. మీరు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి అయితే ఒక 7 వరకు వచ్చినాయండి, 7 వరకు వచ్చినాయి మనకి ఈ మెజర్మెంట్తో. అప్పుడు మనం 4 గ్లాసులకి మాత్రమే మీకు నేను చెప్తున్నాను. అప్పుడు 4 అంటే డబల్ వేసుకోండి అంతే. ఇదిగో చూసారా, ఇది గిద్ద అంటారు దీన్ని. మనం ఇందాక చూపించింది సోలా, ఇప్పుడు గిద్ద. దీంతో వేసుకుందామండి ఇప్పుడు మనం. చూసారు కదా, ఇప్పుడు మనం ఆ గిద్దతో అయితే కొలత వేస్తున్నాము. ఈ 7 సోలలు ముక్కలండి, నేను మార్కెట్కి వెళ్ళి కొట్టుకొచ్చాను. ఆ గిద్దతో ఉప్పు ఎంత వేస్తున్నాను చూడండి. మీకు 4కి 1 అని చెప్పాను కదా, 4కి 1. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 7 ఉన్నాయి. 3, 3 గిద్దలు వేసామండి. ఇంకొంచెం ఒక అర వరకు వేద్దామండి. 7 సోలల ముక్కలండి. 7 సోలల ముక్కలకి మనం ఉప్పు అంత వేసాం, 3.5 వేసాం. అట్లాగే మనం కారం ఇప్పుడు మనం వేసేది ఆవపిండి. ఆవకాయ అంటే ఆవపిండితోనే కదా చేసేది. ఆవపిండి మీరు బయట కొనుక్కొచ్చుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు మంచి బ్రాండ్ తీసుకుంటే బాగుంటుంది. లేదు మేము అటువంటి బ్రాండ్లు మేము తినమనుకుంటే చక్కగా ఆవాలు తెచ్చుకొని మిక్సీలు వేసుకొని చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది ఆవపిండి. 7 సోలలకి 1, 2, 3, 3.5. మనం సాల్ట్ కూడా అంత వేసాం కదండి, సాల్ట్ కూడా 3.5 వేసాం. అంటే మనకి అదర్ ఈ పడుతున్నాయి కదా పిండిలు ఈక్వల్గా ఉండాలి అని అనమాట అండి ఈ రెండు. ఇప్పుడు మనం మెంతుపిండి ఆ గిద్దతో సగం మెంతుపిండి ఎక్కువ వేసుకోమాకండి, చేదు వస్తుంది. కారం 1, 7 సోలలకి 1, 2, నేను ఇది కూడా ప్యాకెట్ చేస్తున్నానండి, 3, 3.5. అర్థమైంది కదా ఇప్పుడు మీకు కారము ఉప్పు మీకు ఆవపిండి ఈక్వల్ పడింది. మనం వేసిన ముక్కలు 7 సోలలు అంటే 7 అరకిలో అనమాట, అర్ధసేరు అని అంటారు దాన్ని, అరకిలో. ఇప్పుడు ఆయిల్ పోసుకోండి, ఒక కేజీన్నర వరకు ఆయిల్ పడుతుందండి. దీన్ని బయటకు ఎక్కడికన్నా మీరు తీసుకెళ్ళాలనుకో, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఎక్కడికైనా పంపించాలనుకో ఆయిల్ తక్కువ వేయండి, లేకపోతే ఆయిల్ వచ్చేసి ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసి కేజీ ఆయిల్ వేయాలి. కేజీన్నర ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక అర కేజీ వేసేసి బాగా కలిపేసేసి దాన్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, ఎవరికైనా పంపించాలి అని మీరు అనుకుంటే మాత్రం ఇలా పంపించండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి ఇంకొక కేజీ. ఇప్పుడు నేను అర కేజీ పోస్తున్నాను.
ఇది బయటికి పంపించడానికండి. ఇది బయటికి పంపించడానికి నూనె తక్కువ వేసి పంపిస్తున్నాం. మీకు నూనె కారటం కానీ ఎంత దూరమైనా మీకు అబ్రాడ్ వెళ్ళాలన్నా కూడా ఇలా వెళ్ళిపోతుందండి. మీకు అసలు ఖరాబ్ ఏం కాదు, బయటికి ఆయిల్ రాదు, ఏం రాదు. అట్లా ఎక్కడికైనా మీరు పంపించాలి అనుకుంటే మాత్రం ఇట్లా ఆయిల్ తక్కువ వేసి కలిపి పంపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పు కారం మనం అన్నీ వేసాం కాబట్టి ఓన్లీ 1 కేజీ ఆయిల్ వాళ్ళు పోసేసుకుంటే మీకు ఆవకాయ పచ్చడి రెడీ అండి. ఈజీగా మీరు ఎక్కడికైనా పంపించాలి, ఎక్కడికైనా ఏ ఊరన్నా పంపించాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. కొంచెం 1-2 కాయలు కొంచెం పైన అలా పండినా కూడా మీకు ఏం పర్వాలేదండి, లోపల అయితే పులుపుగానే ఉంటుంది. నేను ఎందుకు చూపించానంటే మనం పుల్లగా ఉన్నా సరే ఒక్కోసారి పారేస్తూ ఉంటాం కాయని, తినేస్తూ ఉంటాం మనం. అట్లా కాకుండా లోపల పుల్లగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చూసుకోండి, ఆవకాయ ఇలా పెట్టుకోండి, ఇలా బాగా కలుపుకోండి. మనం వేసిన ఉప్పు కారం అవన్నీ కూడా మీకు కరెక్ట్గా వేసామండి, ఇంకా తిరుగులేదు. దాన్ని ఒక ఇట్లా పెట్టుకోండి, ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకొని మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి పంపించాలనుకుంటే మీరు ఒక ప్యాకెట్స్ చేస్తారండి. ప్యాకెట్స్ చేసేసి క్లోజ్డ్ ప్యాకెట్స్ పంపించేసుకోవచ్చండి. ఆయిల్ అయితే మీకు చుక్క ఆయిల్ కూడా బయటకు రాదు, అసలు మామూలుగా అలాగే ఉంటాయండి. ముక్కలు తీసే వరకు కూడా.